அண்ணா சந்திரண்ணா நீ சைடு ராவல்கதா சந்திரண்ணா என் அண்ணா

క్రాష్ అయిపోతున్నారు వాళ్ళకి ఇచ్చేసి చక్కడనే పిట్లా చక్కడ ఓకే ఓకే ఎవరన్నా నన్ను చూస్తాన్నారు

ಆ ಸರಿಯಲ್ಲ ಅಲ್ಲಿ ಆ ಗೇಟ್ ಅಲ್ಲಿ ರಾಮ ರಾಮ ಗೇಟ್ ಲಾಕ್ ಇದೆ ರಾಮ ನಡರಬೇಡ ಮ್ಯಾಡಮ್ ನೋ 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 ಐಫೋನ್ ಐಫೋನ್ ನಡನದಿಗೇನಾರು ಫಸ್ಟ್ ಆ ಅದೇ ನಾಗರನಾ ಜ್ಯೋತಿ ಭಾಷೆ ಹೇಂಗಾನು ಬರಲಿ ಅಣ್ಣ ನಿನ ನಡಂತ ಬಂತೆ ವಿಷ್ಣು ರಾಮನಾ ಬೆಟ್ ಪಡೋಣ ఉన్నారు అప్పుడు రండి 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 కిమ్రా చూస్తూ వచ్చేసండి తారం కింద ఉంది రండి కింద ఉంది వచ్చే వచ్చాయి వచ్చాయి లీలా గారు నేరుగా వచ్చాయండి అటు ఇటు చూడకూడదు అంటాము వాళ్ళు వస్తారు మీరు వచ్చేయండి

आ मेल मेल ग वचन मा हे रे रे बाबू छोरो गेट देखाइ दिन यार फोटो सर त आइ न ए भन्द दो सा नि के माया फोन दिस फोटो वीरु रे बाबू बेटा मेना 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 सर बिड मेना सर हे गेट देखाइ मेना सर 1 सेकन्ड मात्र न न न न అందరికీ నమస్కారం చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ బాబు పుట్టినరోజు సో అందరూ కుటుంబం అందరూ వచ్చారు అలాగే అది వారి దర్శనం చాలా బాగా అయింది ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది అది మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా ప్రజెస్ట్ మామూలుగా ఒక అలవాటు అంది తిరుపతి రావడం నమ్మకం అలాగే ఇవాళ అన్ని వచ్చి చాలా సంతోషంగా అనౌన్స్ అయినది దాని తర్వాత ఇంకా ఈవెన్చులీ దాన్ని అనౌన్స్ చేసుకుని ఒకొక్క టీమ్ వాళ్ళు థ్యాంక్ యూ థ్యాంక్ యూ